Hello everyone, welcome back to our channel. అందరికీ Navarathri శుభాకాంక్షలు, అలాగే Dussehra శుభాకాంక్షలు. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మనందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు Dussehra సందర్భంగా Nimishamba ఆలయానికి వచ్చాను. ఇక్కడ ఈరోజు స్పెషల్ ఏంటంటే, Navarathriలో భాగంగా అమ్మవారు ప్రతిరోజు వేర్వేరు అలంకారాలలో దర్శనమిస్తున్నారు కదా. అయితే ఈరోజు మనకు అమ్మవారు Sri Rajarajeshwari Devi అలంకారంతో భక్తులందరినీ ఆశీర్వదిస్తున్నారు. మనం చూడొచ్చు అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారో, ఎంత కన్నుల పండుగగా ఉందో అమ్మవారిని చూస్తుంటే. ఈ అలంకారంతో భక్తులకు ఆశీర్వచనం మనకి ఇస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ టెంపుల్లో అట్మాస్ఫియర్ చాలా డివైన్గా, ఫుల్ ఆఫ్ ఎనర్జీగా ఉంది. మార్నింగ్ నుండే టెంపుల్ వద్ద రష్ చాలా ఎక్కువగా ఉంది. అందరూ Dussehra అవడంతో కుటుంబ సభ్యులందరితో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం చేస్తున్నారు. అలాగే కుంకుమార్చన, అమ్మవారికి వడిబియ్యం ఇవ్వడం అది చేస్తున్నారు. అలాగే ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. ఈ సమయంలో భక్తులంతా కలిసి అమ్మవారిని జపిస్తూ అలాగే అమ్మవారికి దీపాలను సమర్పిస్తున్నారు. అలాగే ఈరోజు టెంపుల్ని కూడా చాలా గ్రాండ్గా అలంకరించారు. వారికి ఇక దీపాలు కూడా పెడుతున్నారు. అలాగే అమ్మవారి అలంకరణ అయితే మనసును కట్టి పడేసేలాగా ఉంది. వారు మహాశోభాయమానంగా కూర్చొని చేతుల్లో శంఖం, చక్రం, అలా అలా బ్యాక్గ్రౌండ్లో అయితే ఎన్నో రకాల కలర్ఫుల్ ఫ్లవర్స్తో అలా చూసినప్పుడు అమ్మవారి మొహంలో ఆ ప్రశాంతం, ఆ ప్రకాశం చూసి నిజంగా చాలా బాగా అనిపించింది. Dussehra అంటేనే ధర్మ అధర్మం పైన ధర్మం గెలుపు అని మనకు గుర్తు చేసే రోజు. శక్తి స్వరూపిణి అమ్మవారి ఆధారణ ఆరాధన చేస్తే మనకి జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అలాగే ధైర్యం, శాంతి, ఐశ్వర్యం మనకు కలుగుతుందని అందరి నమ్మకం. ఈరోజు మనకు Nimishamba ఆలయంలో జరిగిన Dussehra ప్రత్యేకత అమ్మవారు మనకి Sri Rajarajeshwari Devi రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. అలాగే కుంకుమార్చన కూడా చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel.